వండని వంటల్లో నిమ్మకారం చేసుకుందాం. ఈ రెండు నిమ్మకాయల నుంచి రసం తీయాలి. వచ్చిన నిమ్మరసం ఇది. ఉప్పు, మెంతిపొడి, ఎర్రకారం మూడు కలిపి ఈ నిమ్మకాయ రసంలో వేయాలి. వేసి చక్కగా కలపాలి. ఇలా అన్నీ వేసిన తర్వాత చక్కగా కలిపేసుకోవాలి. ఇది ముద్దపప్పులోకి భలే బాగుంటుంది. అయిపోయింది. ఇది ముద్దపప్పులోకి భలే బాగుంటుంది. ఇది కొద్దిసేపటి తర్వాత చిక్కబడుతుంది. ఈ నిమ్మకాయ కారం ఇలా చిక్కబడుతోంది. అన్నంతో పాటు దైవ నివేదన చేసి వడ్డించాలి. Thank you.